బాగి ఆరు బయట మంచంలో కూర్చొని పిల్లలి నలుగురికి అన్నం తినిపిస్తూ ఉండగా పిల్లలు చక్కగా ఆనందంగా కబుర్లు చెప్తూ బాగి పెట్టే గోరుముద్దలని తింటూ ఉంటారు. వాళ్ళ అన్యోన్యతని దూరం నుండి చూసి ఓర్వలేకపోతుంది మనోహరి చెంబ. అప్పుడే ఒక ట్రాలీ లాంటిది అక్కడికి వస్తుంది. అక్కడ చైర్స్, టెంట్ అవుట్ సామాన్ అంతా ఉంటుంది. దాంతో అందరూ ఆ ట్రాలీ దగ్గరికి వస్తారు. అమర్ కూడా ఆ ట్రాలీ నుండి దిగడంతో, ఏంటండి మీరు వెళ్ళారా ఈ ఐటమ్స్ కోసం అని అడుగుతూ ఉంటుంది ఆశ్చర్యంగా బాగి. నానెక్కడా అని అడుగుతూ ఉంటుంది బాగి. దాంతో అప్పుడే బట్టలారేసి లోపలికి వెళ్తున్న మంగళ, మీ నాన్నగారేమైనా పడుచు పిల్లాడనుకున్నావా బాగి ఇటువంటి పనులు చేయడానికి? అయినా నీ సీమంతంలో ఏది తక్కువ కాకూడదని పక్కూర్లో ఏదో మంచి స్వీట్ తయారు చేస్తున్నారట, అది రేపు భోజనాల్లో పెట్టాలని వెళ్ళి ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళారు అని మంగళ చెప్పగానే ఆ బాగి ఆశ్చర్యపోతుంది. అవసరమా ఇదంతా? ఆ స్వీట్ రేపు భోజనాల్లో పెట్టకపోతే ఏమవుతుందంట? ఇప్పుడు ఈ టైంలో నాన్న బయటికి వెళ్ళడం ఏంటి అని బాగి మనసులో అనుకుంటుండగా మిగిలిన పిల్లలు నలుగురు ఇలా అంటూ ఉంటారు, మిస్సమ్మ నువ్వు తాతయ్యకి చాలా ఇష్టం, అందుకే ఏ లోటు జరగకూడదని అనుకుంటున్నారు అని అంటూ ఆ బాగిని రామూర్తిని పొగిడేస్తూ ఉంటారు పిల్లలు. ఇక మనోహరి కూడా వచ్చి సాయం పడతాననడంతో అబ్బో అని అందరూ మనోహరి వైపు విచిత్రంగా చూస్తూ ఉంటారు. అప్పుడు అమర్, అవసరం లేదు మనోహరి అని అంటూ ఉండగా రాథోడ్ మాత్రం వెటకారంగా, అబ్బో మనోహరి మేడం గారు కూడా ఈసారి చాలా చురుగ్గా ఉన్నారే అని అంటూ ఉండగా పిల్లలందరూ బాగిని నీ సీమంతంలో మనోహరి ఆంటీ చాలా బాగా పార్టిసిపేట్ చేస్తుంది అని చెప్పగానే ఇద్దరు ఒకరినొకరు కోపంగా చూసుకుంటారు మనోహరి బాగి. అక్కడ మహారాజా చైర్ కిందికి దించగానే ఆ చైర్ని కన్నింగా చూస్తూ, రేపు ఈ చైర్లోనే కదా కూర్చొని బాగి సీమంతం జరుపుకుంటుంది అని డైరెక్ట్గా పైకే అనేస్తుంది మనోహరి. దాంతో అవును అందుకే కదా తెప్పించాను అని అంటూ ఉంటాడు అమర్. మిగిలిన ఐటమ్స్ అన్నీ దించుతూ ఉంటాడు అమర్. కానీ ఆ చైర్ని కన్నింగా మనోహరి చూడడం గమనించిన రాథోడ్, ఏంటి మేడం మనోహరి గారు అలా చూస్తున్నారు ఆ చైర్ని అని అడుగుతూ ఉండగా తడబడుతూ ఉంటుంది మనోహరి. ఏం లేదు అని సమాధానం చెప్తూ ఉండగా చెంబ, పెళ్ళైతే తను కూడా ఇటువంటి చైర్లో కూర్చునేదని కళ్ళలు కంటుందేమో అని వెటకారంగా అంటూ ఉంటుంది చెంబ. దాంతో అందరూ పక్కున నవ్వగానే మనోహరి కోపంగా, నా పెళ్లి గురించి ఇప్పుడు నిన్నెవరు మాట్లాడమన్నారు అని గట్టిగా తిడుతూ ఉంటుంది. దాంతో అందరూ సైలెంట్ అవ్వగా అమర్ ఇలా అంటుంటాడు, రేపు ఫంక్షన్ అయిపోయిన వెంటనే మనం సిటీకి బయలుదేరాలి, లేట్ అవ్వకూడదు అని పిల్లల్ని బాగీని అందరినీ అమర్ హెచ్చరిస్తూ ఉండగా, అలాగే అమర్.
ఫంక్షన్ అయిపోయిన వెంటనే మనం వెళ్ళిపోదాం అని మనోహరి అమర్ని చూస్తూ అనడంతో మనమా అని అమర్ కన్ఫ్యూజ్డ్గా అనడంతో అదే అదే అమర్, అందరం అందరం కలిసి వెళ్ళిపోదాం అంటున్నాను అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక వెళ్ళి పడుకోండి పిల్లలు అని అనగానే ఇక పిల్లలు బాగి వెళ్ళిపోతారు. మనోహరి నువ్వు కూడా మార్నింగే లేవాలి కదా, వెళ్ళి పడుకో అని అనగానే అలాగే అంటూ వెళ్ళిపోతుంది చెంబాని తీసుకొని మనోహరి. అర్ధరాత్రి పూట ఆ బాంబు తీసుకొచ్చి ఈ చైర్ కింద ఫిక్స్ చేద్దాం అని చెప్తుంది మనోహరి. మళ్ళీ ఒకసారి ఆలోచించు మనోహరి, ఒక్క ప్రాణం కోసం ఇంతమంది ప్రాణాలు తీయడం కరెక్టేనా అని అంటూ ఉండగా నేను వేసిన ప్లాన్లో ఏ మార్పు లేదు అని అంటూ ఉంటుంది మను. ఇక అర్ధరాత్రి 1-2 మధ్యలో లేచి చెంబాని కూడా నిద్రలేపి బయటికి వస్తూ ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. అప్పటికే పడుకోకముందే తను బయట దాచిపెట్టిన బాంబుని తీసుకొస్తూ ఉండగా రాథోడ్ ఈ టైంలో మీరు బయటికి ఎందుకు వెళ్ళారు అని నిలదీసిన సిచ్యువేషన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మనోహరి. రాథోడ్ బాంబ్ స్క్వాడ్స్కి క్యారియర్ తీసుకెళ్తూ ఉండగా బాంబ్ తీసుకొని మనోహరి ఎదురుగా వస్తూ ఉంటుంది. రాథోడ్ రావడంతో వెనకాల దాచిపెడుతుంది మనోహరి బాంబు. ఈ టైంలో బయటికి ఎక్కడికి వెళ్ళారు అంటూ ఉండగా హెవీగా తిన్నాం కదా వాకింగ్కి వెళ్ళాం అని అంటూ ఉంటుంది మను. ఈ క్యారియర్ ఎవరికి అని అడుగుతూ ఉంటుంది మనోహరి. సార్ కోసం ఇద్దరు గెస్ట్లు వచ్చారు కదా అనగానే బాంబ్ స్క్వాడ్సా అని మనోహరి అనడంతో వాళ్ళు బాంబ్ స్క్వాడ్స్ మీకెలా తెలుసు అని రాథోడ్ నిలదీయడంతో వాళ్ళు మాట్లాడుకుంటే విన్నా అని మనోహరి సమాధానం చెప్పి, అయినా వాళ్ళు సాయంత్రం వెళ్ళిపోలేదా అని అంటూ ఉండగా వెళ్ళలేదు, రేపు ఫంక్షన్ అయ్యే వరకు ఇక్కడే ఉంటారు అని రాథోడ్ అంటూ ఉండగా ఇంట్లో బాంబు దొరకలేదు కదా అని అంటూ ఉంటుంది మను. ఇంట్లో బాంబు దొరకలేదని మీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. ఇంట్లో బాంబు దొరికితే ఇప్పటికే ఊరంతా ఆగమాగం అయ్యేది కదా, ఆ మాత్రం అది లేదా సిఐడి లాగా ఎందుకు క్వశ్చన్స్ వేస్తున్నావు అని మనోహరి విసుగ్గా రాథోడ్ని అడుగుతూ ఉండగా ఆ బాంబు గురించి మీకెలా తెలుసు, అసలు మీడియాలో రాలేదు కదా అని రాథోడ్ నిలదీస్తూ ఉండగా ఆర్మీ ఆఫీసర్ ఇంట్లో ఉంటున్నాను ఆ మాత్రం తెలుసుకోలేనా అని మను అంటూ ఉంటుంది. ఇక నువ్వు వెళ్ళు, నన్ను క్వశ్చన్స్ వేసింది చాలే అని అంటూ ఉండగా రాథోడ్ అక్కడ నుండి క్యారియర్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక వెనకాల దాచుకున్న బాంబ్ని ముందుకి తీసుకొచ్చి ఈ రాథోడ్ ఏంటి ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నాడు అని చెంబ మనుని నిలదీస్తూ ఉండగా రేపటి వరకే కదా అని అంటూ ఉంటుంది మను. ఇక అర్ధరాత్రి 1ంటికి లేచి చెట్ల పొదల్లో నుండి ఆ బాంబుని బయటికి తీస్తూ రాతో జరిగిన సంభాషణ అంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మను. ఇక మహారాజా చైర్ని పక్కకి వంచి అందులో డబల్ టేప్తో ఆ బాంబ్ని ఫిక్స్ చేసి మళ్ళీ చైర్ని చక్కగా పెట్టేస్తుంది మను. ఇక రేపటితో బాగి జీవితం అంతం అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. మళ్ళీ ఒకసారి ఆలోచించు మను అని అంటున్న మనోహరి వినిపించుకోదు. రేపు 50 మినిట్స్ ముందు బాంబ్ ఆన్ చేయాలి అంటూ ఉండగా అందరూ ఉంటే రేపు ఎలా ఆన్ చేస్తావు అని అంటూ ఉంటుంది చెంబ. ఏం కాదు, బాగీని ఆశీర్వదించడానికి వెళ్ళినప్పుడు ఆన్ చేయొచ్చు, ఆ తర్వాత దూరం వచ్చి బాంబ్ బ్లాస్ట్ చేయొచ్చు అంటుండగా బాంబ్ స్క్వాడ్స్ ఉన్నారు కదా కనిపెట్టేస్తే ఎలా అంటుండగా ఇల్లంతా చూస్తారు కానీ ఈ చైర్ కింద చూడరు, అది టెక్నిక్ అని మను అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు లోపలికి వెళ్ళాలని చూస్తున్న టైంలోనే అమర్ బయటికి రావడంతో కంగారుగా చైర్ల పక్కన దాక్కుంటారు. అమర్ అంతా వెతుకుతూ చైర్ దగ్గరికి రాబోతుండగా మనోహరి భయంతో వణుకుతూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ వెనకాల నుండి సార్ అని పిలవడంతో ఆ చైర్స్ వెనకాల వెతకడం ఆపేస్తాడు అమర్. ఏంటి సార్ ఇలా వచ్చారు అని అంటూ ఉండగా ఏదో సౌండ్ అయినట్టు అనిపించింది అందుకే వచ్చాను అని అమర్ చెప్తూ ఉంటాడు. ఇక్కడ ఎవరు లేరు సార్ అని అంటూ రాత్రి పడుకునే ముందు అంతా చెక్ చేసే పడుకున్నాను సార్ అని అనడంతో సరే ఓకే అని అంటూ ఉంటాడు అమర్ అంతా చూస్తూ. మీకు ఒకటి చెప్పాలి సార్, బాంబ్ స్క్వాడ్స్కి భోజనం తీసుకెళ్తున్నప్పుడు మనోహరి చెంబ ఎక్కడికో బయటికి వెళ్ళి వస్తున్నారు. ఈ బాంబు విషయంలో నాకు మనోహరి గారిపై డౌట్ ఉంది అని రాథోడ్ అనగానే లేదు లేదు, తను ఆరు ఫ్రెండ్, ఆరు స్నేహం వల్లే తను మన ఇంట్లో ఉండగలిగింది. తనని అనుమానిస్తే అవమానిస్తే ఆరుని అనుమానించి అవమానించినట్టే అని అంటూ ఉంటాడు అమర్. ఆ మాటలని పక్క నుండి విన్న మనోహరి సంతోషపడుతూ ఉంటుంది. రాథోడ్ మనసులో ఆ స్నేహమే అరుంధతి మేడం కొంప ముంచింది అని అనుకుంటూ ఉంటాడు. మరి చెంబా అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. చెంబా గురించి మనం ఎంక్వైరీ చేశాం కదా, అయినా బాగి డెలివరీ అయ్యాక తనని పంపించేద్దాం, మనకు అవసరం ఉండదు అని అంటూ ఉంటాడు అమర్. దాంతో ఏడుపు ముఖం పెడుతుంది చెంబా. ఇక మీరు వెళ్ళి పడుకోండి సార్ అనగానే ఇద్దరు వెళ్ళి పడుకుంటారు. నన్ను పంపించేస్తారంట అని చెంబా అంటూ ఉండగా లేదు, రేపు బాంబ్ బ్లాస్ట్ వరకే ఆలోచించకు, ఆ ఇంట్లో ఉండేది అమర్, నువ్వు నేను మాత్రమే అని చెంబాకి ధైర్యం చెప్తుంది అమను. ఇక తెల్లవారుతుంది. ఈ రామ్మూర్తి అందరినీ ఇన్వైట్ చేస్తూ అక్కడే నిలబడుతూ ఉంటారు. వచ్చిన గెస్టులందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అందరూ రావడంతో సంతోషంగా అందరినీ పలకరిస్తూ మీరు వచ్చినందుకు చాలా సంతోషం అంటూ ఉండగా ఆ అమ్మాయి చక్కగా కుందనపు బొమ్మలా ఉంది, ఆ అమ్మాయి అంత ప్రేమగా పిలిచినప్పుడు రాకుండా ఎలా ఉంటాం అని వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్న మాటలు విని మనోహరికి ఇంత మంచి బుద్ధి ఎప్పుడొచ్చింది అని అనుకొని మనోహరి దగ్గరికి వెళ్ళి మొత్తానికి నా బిడ్డని మోసం చేసినట్టే, మా అల్లుడిని మోసం చేసినట్టే ఊరు వారందరినీ మోసం చేశావు అని తిడుతూ ఉంటాడు రామ్మూర్తి వెటకారంగా. ఇక అలా మాట్లాడి రామ్మూర్తి వెళ్ళగానే నిన్ను బాగా అర్థం చేసుకున్నాడు రామ్మూర్తి అని మనోహరిని అంటూ ఉంటుంది చెంబ. ఇంతకీ ఇక్కడికి ఆరు వచ్చిందా అనడంతో దివ్య దృష్టితో చూడబోతూ ఉంటుంది చెంబ. ఆరు వచ్చినట్టు చెంబ పసిగట్టగలదా? ఫంక్షన్ ఎలా జరుగుతుంది? కుర్చీ కింద బాంబు ఉన్నట్టు అమర్ కనిపెడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.